అన్నాడు, ఇస్తున్నాడు.
ఇగో.
పింఛన్ ఎప్పుడు వచ్చింది నీకు? జగన్ గవర్నమెంట్ వచ్చింది. చంద్రబాబు ఇప్పుడైతే 15 ఏళ్ళు, 15.
ఏమొస్తున్నాయి ఇప్పుడు?
మా పేర్లు మాకు వద్దు పేర్లు.
మళ్ళీ కదా చంద్రబాబు నాయుడు 15 ఏళ్ళకు, మళ్ళీ 18 ఏళ్ళకు పిల్లలకి ఇస్తాము నెలకు అని కదా.
18 ఏళ్ళు దాటితే 1500, 1500 నెలకి ఇస్తాను.
కరెంట్ వేసినారా?
కేశవ్ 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 అమ్మ మాట్లాడు.
అంత మోసం చేసినాడు. ఊరికి వచ్చే తీరికలు వస్తే అడగండి. వచ్చినప్పుడు అడగాల మీరంతా. మళ్ళీ వాళ్ళ అబద్ధాలు చెప్పి మనం ఏం చెప్తే ఇచ్చినాం పోయినసారి, వాళ్ళని అడగండి బాగా.
అన్న రాలేనా?
మళ్ళీ అదే అందుకే చంద్రబాబు మోసం అని చెప్పేసి. కాదు, ఉచిత బస్ వేసినాడా అని చెప్పనీకి వచ్చినాం. మళ్ళీ ఏం చేయాలి ఇప్పుడు?
నువ్వేముండవు రెడ్డమ్మ, నిన్ను నమ్ముకొని ఉండవు.
మళ్ళీ మనది వచ్చినప్పుడు చేద్దాం.
ఎప్పుడు మారం.
అందుకే చంద్రబాబు అబద్ధాలు చెప్పే కదా, నాకు సిలిండర్లు ఇస్తాననే, అన్ని ఇస్తాననే, ఆడలకు ఉచిత బస్సు అనే, 18 ఏళ్ళకి డబ్బులు ఇస్తాననే, 50 ఏళ్ళకే పింఛన్లనే చేసినాడా అని అడుగుతున్నా.
ఏంటి ఏం మాకేమి
ఇయ్యలే కదా, ఎవరు ఇయ్యలే. అందుకే నమ్మాలి, మన అమ్మ ఉంటే జగన్ ఉంటేనే మనకు అన్ని సాల్వ్ అయ్యేది. అదే మోసపోకండి.
మళ్ళీ నిన్ను నమ్ముకొని రెడ్డమ్మ నేను.
ఈసారి మనం గెలిపియాలి ఈసారి. లేకోకుండా 3000 ఇస్తాము మీకు అని చెప్పేసి చెప్పినాడా లేదా? వచ్చినాయా మరి? రాలే. తల్లికి వందనం అంటే బడి పిల్లలందరికీ ఎంత మంది అంటే అంతమందికి ఇస్తామన్నాడు. ఇచ్చినారా మీకు అందరికి? పడ్డాయా మీకు అందరికి?
15,000 పడుతున్నాయి తల్లి, 8,000 పడుతున్నాయి.
అట్లా అది మోసం. ఆడబిడ్డ అనేది అంటే 15 ఏళ్ళకు మీ ఇళ్ళలో 18 ఏళ్ళు ఉంటే వాళ్ళకి డబ్బులు ఇస్తామన్నారు, ఇచ్చినారా? ఇలేదు. రైతు భూమి పొలం ఉంటే పొలాలకు వేస్తున్నాడా డబ్బులు?
మాకు పొలమే లేదు తల్లి, పొలం లేని వాళ్ళకని
ఉండేటోళ్ళకి రెండో సంవత్సరం వచ్చాయి ఇప్పుడు ఆయన గెలిచి వాళ్ళకి డబ్బులు వేస్తున్నాడా? మళ్ళీ దీప పథకం, దీప పథకం, గ్యాసులు ఒక్కటి కూడా రాలేదా?
ఒక్కటి వచ్చినాయి కానీ వచ్చినా కానీ దుడ్లు పడలే, మేము డబ్బులు కట్టి తీసుకున్నాం.
మీ డబ్బులు అయితే పల్లె, మీ డబ్బులే వల్లేవు పల్లెవు. ఉచిత బస్సు వేసినాడా? ఎక్కిపోతున్నారా?
నాకు 15 పెంచమని.
అదే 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 అట్లా మోసం చేస్తున్నాడు. 50 ఏళ్ళకి పింఛన్ అన్నాడు కదా, మొగోళ్ళకి వేసినాడా 50 ఏళ్ళకి పింఛను? మళ్ళీ అన్ని దూపు కదా, మన దూపు. మీ ఇళ్ళల్లో మీ పిల్లలు ఉంటే మీకు ఈ చంద్రబాబు నాయుడు నుంచి ఇవన్నీ మోసం. ఈ సంవత్సరమే 18 ఏళ్ళు 15,000 మళ్ళా సిలిండర్లకు 3000 3000, 3,000 రావాలా మళ్ళా?
అన్న అరసొద్దండి అన్న, కొద్దిగా
ఉద్యోగం ఇంకోటి 3,000 ఇస్తామన్నాడు పిల్లోనికి అన్నాడు, అది రావాలా? 15, 18 ఏళ్ళ పిల్లలకి అవి 1,500 రావాలా? ఒక్కొక్క ఇంటికి మీకు ఎంత బాగున్నాడు చంద్రబాబు నాయుడు చూడు. సంవత్సరానికి సుమారుగా 1,00,000 రూపాయలు, 1.5 లక్ష బాగున్నాడు. ఈసారి టీడీపీ వాళ్ళంతా మంచిగా ఈ పేపర్ ఇట్లాంటివి పెట్టుకోండి ఇంట్లో. మరి ఇచ్చినారా మీరు వచ్చినారు మళ్ళీ మా ఊరికి మోసం చేసేది అడగండి. అందుకే మోసపోకండి ఈసారి. ఇంకా మీరు మోసం, ఆడలు మోసం చేయాలో సిలిండర్లు అనుకుంటా, అది అనుకుంటా, ఇది అనుకుంటా. ఎక్కడ పింఛన్ ఒక్కటనే ఇచ్చినాడా? సంవత్సరం నర కావనీకి వచ్చే 13, 14 నెలలు అవుతుంది వాళ్ళ గవర్నమెంట్ వచ్చి.
పింఛన్ లే, గ్యాస్ డబ్బులు లే,
మరి
గ్యాస్ డబ్బులు లే, పింఛన్ లే. ఒక్క రూపాయి పడలే చూడు తల్లి గ్యాస్ డబ్బులు.
వేలకు రూపాయి వల్లే. ఇప్పుడు రెండోసారి వేయాల మన జగన్ అంటే ఈసారి 40,000 వేస్తాడులే. పోయినసారి 20,000, ఈసారి ఆడోళ్ళకి చేయూత. 45 ఏళ్ళు ఉండేటోళ్ళకు వేస్తలేకుండే కదా, మీకు ఇస్తలేకుండే. జగనన్న ఉండేప్పుడు చేయూత ఈ డబ్బులు వస్తుండే, బాగా పడతాడే వీళ్ళకి. సంవత్సరానికి ఒకసారి అదో ఆడోళ్ళు మొగలు నడపకుండా పని జరుపుకుంటుండ్రు. అట్లాంటివన్నీ ఇప్పుడు మోసం చేసి అవి ఇస్తా ఇవి ఇస్తా అని ఈరోజు ఏమంటున్నాడు? ఆడపిల్ల నేను ఇయ్యాలంటే రాష్ట్రాన్ని అమ్మాలా అని చెప్తున్నాడు. రాష్ట్రాన్ని అమ్మి మనం అంతా ఎక్కడ పోవాలా? వేరే రాష్ట్రాల్లో పోవాలంట. అంత మోసం. నమ్మనే నమ్మకూడదు. రేపు లోకల్ బాడీ వచ్చినా, ఏ ఎలక్షన్లు వచ్చినా మనది మనం చూసుకోవాలము. జగనన్న మనకు దేవుడు, ఆ దేవుడిని ఎలేసినాం మనం అంతే. మంచిగా ఉండే దేవుడిని గుర్తుపెట్టుకోండి. అదే అది.
మనం మనమే చూసుకున్నాము, చూసుకునే మోసాలు జరుగుతున్నాయి.
బాగా చూసుకొని చేపిస్తాను. కొత్త పింఛన్లు వస్తుంది. పింఛన్లు చేయమని చెప్తాం.
తల్లి నా
రాలే కదా, ఒక్క కొత్త పింఛన్ ఇవ్వలే.
తల్లి.